హాయ్ అండి, welcome to my channel అన్నపూర్ణమ్మ kitchen వంటలు. ఈరోజు నేను కాలీఫ్లవర్ కర్రీ చేశానండి, హోటల్ హోటల్ స్టైల్లో లాగా. ఇది చాలా బాగుంది. దీన్ని వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకు తింటే చాలా బాగుంటుందండి. దీ నేను ఇది తయారు చేయడానికి ఒక కాలీఫ్లవరు, మూడు టమాటాలు తీసుకుని, పచ్చిమిరకాయలు నాలుగు తీసుకుని, ఇవి శుభ్రం చేసి ముందు వేడి నీళ్ళలో వేసి ఉప్పు వేసి శుభ్రం చేశానండి. తర్వాత మళ్ళా అవి ఒక బాణీలో వేసుకుని పసుపు, కొద్దిగా ఉప్పు, నీళ్ళు పోసి ఇది ఇలాగా ఉడకబెట్టుకోవాలండి. ఇవి ఇవి ఉడకబెట్టుకున్న తర్వాత ఇవి ఉడికినవండి. ఓ పక్కనే పెట్టుకొని నీళ్ళు వంపేసి ఒక ప్లేట్లో కానీ తీసుకుని బాణీ పెట్టి మినప్పప్పు, శనగపప్పు వేపుకొని జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకుని, కొబ్బరికాయ ముక్కలు వేసుకుని ఇవి మిక్సీ పట్టుకోవాలండి. ఇవి కచ్చాపచ్చాగాను. మళ్ళీ బాణీ పెట్టి బాణీలో నూనె పోసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇవి ఫ్రై చేసుకుని తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. టమాటా ముక్కలు కూడా ఫ్రై అయ్యాక ఇందులో మసాలా వేసుకున్నానండి. ఎల్లిపాయ, జీలకర్ర, గసగసాల మసాలా. ఈ మసాలాతో కూడా ఫ్రై అయ్యాక ఇవి ముక్కలు, ఇవి కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలండి. మొత్తం అన్నీ ఇలా కలుపుకొని ఉప్పు, కారం వేసుకుని, ఉప్పు తక్కువ వేసుకోవాలండి, ముందు వేసుకుని ఉడకబెట్టిన అలానే. ఇవి మసాలా, కొబ్బరి మసాలా పెట్టి రెడీ చేసి ఉడకబెట్టుకోవాలండి. రెడీ అండి.